హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.
ఇవాల్టి మార్గ
వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మార్గశిర మాసంలో రెండవ లక్ష్మీవార పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అంతేకాకుండా మార్గశిర మాసంలో 5 వారాలు పూజ చేసుకోలేని వారు ఎప్పుడు పూజ చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను.
రెండు
రెండవ వారం ఏర్పాటు చేసుకోవాల్సిన నైవేద్యం, నియమాలు, పూజా విధానం మొత్తాన్ని కూడా ఈ వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మార్గశిర
మార్గశిర గురువారాల వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే తప్పనిసరిగా బ్రహ్మముహూర్త సమయంలోని నిద్రలేచి పూజను అనేది ఆచరించాలి. పూజను ఆచరించే ముందు ఇల్లును శుచిగా పెట్టుకోవాలి. చక్కగా గుమ్మాలను పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకొనేసి పూజ మందిరంను శుభ్రం చేసుకునేసి పీఠంను ఏర్పాటు చేసుకునేసి పీఠంను చక్కగా పసుపుతోటి అలికి ముగ్గును ఏర్పాటు చేసుకునేసి దాని మీద ఒక వస్త్రంను ఏర్పాటు చేసుకోవాలి.
పూజ
వస్త్రం మీదుగా 3 గుప్పెల బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి బియ్యంలో పసుపు కుంకుమను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
మార్గశిర
మార్గశిర గురువారాలలో లక్ష్మీ పూజను ఆచరించటం వల్ల అటు పుట్టింటికి ఇటు అత్తవారింటికి ఇరువురికి కూడా మేలు జరుగుతుంది. ఈ వ్రతాన్ని పెళ్లి అయిన స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు కూడా ఆచరించవచ్చు. పెళ్లి కాని స్త్రీలైతే మంచి యువకుడు భర్తగా దొరకాలి అని చెప్పేసి పూజను ఆచరించాలి. ఇంట్లో వారు అందరూ ఆయుర్ ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి సంతోషంగా ఉండాలి అని చెప్పేసి పెళ్లి అయిన స్త్రీలు పూజను అనేది ఆచరించుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ తొలగిపోతాయి.
మార్గశిర
మార్గశిర గురువారాల వ్రతాన్ని 5 వారాలు ఆచరించాలి. 5 వారాలు ఆచరించలేము అనుకున్న వాళ్ళు మీకు కుదిరినప్పుడు ఏదో ఒక వారం అయినా ఆచరించుకోండి. 5 వారాలు వీధులు కుదిరితే చక్కగా పూజ మందిరంలోనే అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి ఏదో ఒక నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా అమ్మవారికి దీపారాధన అనేది చేసుకోండి.
సుగంధభరితమైన పుష్పాలతోటి అమ్మవారిని అలంకరించుకుని పసుపు కుంకుమను ఏర్పాటు చేసుకోండి.
ఇరువైపులా ఇలా పీఠంను ఏర్పాటు చేసుకుంటే అమ్మవారికి మనం ప్రత్యేకంగా పూజను అనేది ఆచరించుకోవచ్చు.
ఈశాన్యం
మూలన రాగి చెంబును ఏర్పాటు చేసుకోండి. రాగి చెంబుకు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొనేసి నిండుగా నీటిని ఏర్పాటు చేసుకునేసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలు, గంధం వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి ఈశాన్య మూలన సిద్ధం చేసుకోండి.
ఆనవాయితీ
ఉన్నవాళ్ళు కలిశాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న ఒక ప్లేట్ను తీసుకునేసి చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి.
ప్లేట్కు
నిండుగా బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి ఈ బియ్యంలో మనము అమ్మవారిని ఏర్పాటు చేసుకోవాలి. అలానే ఇవాళ పూజలో అమ్మవారి పాదుకలను, అంటే మార్గశిర మాసంలో మనం పూజను ఆచరించేటప్పుడు అమ్మవారికి ఆహ్వానం పలుకుతాం కాబట్టి అమ్మవారికి గుమ్మం దగ్గర కానీ పూజ మందిరంలో కానీ ఇలా అమ్మవారి పాదాలను ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారిని ఇప్పుడు నేను బియ్యంలో ఏర్పాటు చేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ అమ్మవారి పాదాలను పసుపు కుంకుమలతోటి నేను ఇలా ముగ్గులాగా ఏర్పాటు చేసుకుంటున్నాను. మీరు పీఠం దగ్గర ముగ్గు ఏర్పాటు చేసుకుంటారు కదా, ఆ ముగ్గు ఏర్పాటు చేసుకునే దగ్గర కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ పీఠం దగ్గర మీకు పూజ చేసుకోవటానికి ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే గుమ్మంని పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకుంటారు కదా, గుమ్మం దగ్గర కూడా మీరు
అమ్మవారి పాదాలను ఏర్పాటు చేసుకోవచ్చు.
అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులను ఏర్పాటు చేసుకోవటం కోసం, అలాగే హైట్ ఉండటం కోసం నేను ఒక ఇత్తడి బౌల్కు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి ఇక్కడ నేను అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేకపోతే మీరు చిత్రపటానికే పూజను అనేది ఆచరించండి. ఒకవేళ మీ దగ్గర విగ్రహం ఉంటే ఇలా ఏర్పాటు చేసుకోండి.
అమ్మవారి
విగ్రహం దగ్గర నేను నాణ్యాలతోటి అందంగా అలంకరించుకుంటున్నాను. అలానే పుష్పాలతోటి కూడా అలంకరించుకునేసి అమ్మవారికి గాజుల మాలను అనేది ఏర్పాటు చేసుకుంటున్నా. అమ్మవారు అలంకరణ ప్రియురాలు కాబట్టి అమ్మవారికి నచ్చిన వస్తువులతోటి, మీకు తోచిన వస్తువులతోటి, మీకు అందుబాటులో ఉన్న వాటితోటి అమ్మవారిని చక్కగా అందంగా అలంకరించుకోవచ్చు. మీకు వీలు కుదిరితే అమ్మవారిని చక్కగా అలంకరించుకునేసి కూడా పూజలో ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు. మొదటి వారం పూజలో కలశాన్ని నేను అలంకరించి ఏ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నానో అదే విధంగా మీరు పూజ అనేది ఆచరించుకోవచ్చు. ఏ పూజ చేసినా, ఏ వ్రతాన్ని చేసినా ముందుగా గణనాథుని పూజను అనేది ఆచరించాలి కాబట్టి గణనాథుని విగ్రహాన్ని పసుపుతో చేసిన గణేషుని కానీ ఏర్పాటు చేసుకోండి. తమలపాకును ఏర్పాటు చేసుకునేసి తమలపాకు ఏర్పాటు చేసుకున్న దాని మీదుగా వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. పూజకు కావలసిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకోండి. మీకు అందుబాటులో ఉంటే కామాక్షి దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. కామాక్షి దీపాన్ని, పూజకు కావాల్సిన ప్రమిదలు వీటన్నిటినీ కూడా ముందుగానే గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి. కామాక్షి దీపానికి తర్వాత మనం గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవటానికి వీలు కాదు కాబట్టి నూనెను వడ్డించి వత్తిని వేసి పూజకు ప్రమిదలను సిద్ధం చేసుకోండి.
ప్రమిదలలో
ఈ రోజున ఆవు నెయ్యితో మనం దీపారాధన చేస్తే చాలా మంచిది. అందరికీ అందుబాటులో ఉండే పని కాదు కాబట్టి చక్కగా మీకు అందుబాటులో ఉన్న నూనెతోటి పూజ అనేది చేసుకోండి.
ఏకచక్ర
హారతితో కానీ సుగంధభరితమైన అగరబత్తులతో కానీ దీపాన్ని వెలిగించుకోవాలి.
మార్గశిర
లక్ష్మీవార వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే మనము ఎటువంటి ఆహారాన్ని భుజించకూడదు. ఎలానో మనం పూజ అనేది బ్రహ్మముహూర్త సమయంలోనే చేస్తాం కాబట్టి ఆహారం ఏమీ భుజించకుండా ఈ పూజ చేసుకోవాలి. అలానే పూజ అయిపోయిన అనంతరం మీరు చక్కగా ఆహారాన్ని భుజించవచ్చు.
అలాగే
గురువార వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే ముందు రోజే తలంటు స్నానం చేసుకోండి. తర్వాత రోజు తలకు షాంపూ కానీ నూనెను కానీ కుంకుడుకాయలు కానీ ఇలా ఏమీ పెట్టకూడదన్నమాట. పూజ చేసే సమయంలో జుట్టు మీదకి చెయ్యి అనేది అస్సలు పెట్టకూడదు, దువ్వాన కూడా పెట్టకూడదు. ముందుగా మనం పూజకు ముందుగా దువ్వెన ఏం పెట్టకుండా చేతో జుట్టును చక్కగా ముడి వేసుకున్నాం అనుకోండి, పూజ చేసే సమయంలో మనకేమీ ఇరిటేషన్గా అనిపించదు. కాబట్టి మనం తల మీద దువ్వెన అనేది పెట్టము.
ఏ
పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజను ఆచరించాలి. కాబట్టి గణనాథునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరిస్తే సరిపోతుంది. ఇలా మేము షోడోపచార పూజ పంచోపచార పూజ ఆచరించలేము అనుకుంటే ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వారికి పూజను అనేది ఆచరించవచ్చు.
వినాయకుల
ముందుగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పూలు, వస్త్రం, అలానే దీపం, ధూపం, నైవేద్యం వీటన్నిటిని ఏర్పాటు చేసుకోవచ్చు.
నైవేద్యంలో
పండును కానీ చిన్న బెల్లం ముక్కను కానీ ఏర్పాటు చేసుకున్నా సరిపోతుంది.
మార్గశిర
గురువారాలలో లక్ష్మీ పూజను ఆచరించే విధానం ఒకే విధంగా ఉన్నా కానీ అమ్మవారికి పెట్టే నైవేద్యాలు అనేది వేరుగా ఉంటాయి. కాబట్టి అమ్మవారికి ప్రతి వారం ఒక ప్రత్యేక నైవేద్యం అనేది ఉంటుంది. ఆ నైవేద్యాల లిస్ట్ను కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు చక్కగా గంధం, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను వీటిని ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ చక్కగా దీపానికి నమస్కారం చేసుకోవాలి.
ఇలా
దీప పూజ చేసుకున్న అనంతరం మనము అమ్మవారిని కూడా పూజలోకి ఆహ్వానం పలకాలి. అమ్మవారికి చక్కగా గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, పూలు వీటన్నిటినీ కూడా సమర్పించి అమ్మవారికి ధూపాన్ని, దీపాన్ని, అలానే కర్పూర హారతిని ఇచ్చి అమ్మవారికి పూజలోకి ఆహ్వానం పలకాలి. కర్పూర హారతి అనేది మీరు ఇక్కడైనా ఇవ్వచ్చు, లేకపోతే పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత కూడా అమ్మవారికి కర్పూర హారతిని ఇవ్వచ్చును. మార్గశిర మాసంలో మీకు వీలు కుదిరిన రోజు ఏదో ఒక రోజు కానీ, లేకపోతే 5 వారాలు మీరు పూజను ఆచరించినట్లయితే 5 వారాలలో అమ్మవారికి చక్కగా తాంబూలం ఏర్పాట్లయితే చేసుకోవాలి. తాంబూలంలో చీర సారని ఏర్పాటు చేసుకోవచ్చు, లేకపోతే 2 జాకెట్ ముక్కలను ఏర్పాటు చేసుకొని అయినా తాంబూలం ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే 2 తమలపాకులు, వక్క, పసుపు, కుంకుమ ఏదైనా ఒక పండును ఏర్పాటు చేసుకుని కూడా అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. 5 వారాలు మేము పూజ చేసుకోలేం, ఒక్క వారమే మేము పూజ చేసుకోగలము అనుకుంటే మీకు స్తోమతకు తగినంతలో అమ్మవారికి తాంబూల ఏర్పాట్లు అనేది చేసుకోండి.
అమ్మవారికి
ఏర్పాటు చేసుకునే తాంబూలాన్ని మనమే ఈ చీర కానీ బ్లౌజ్ పీసెస్ కానీ ఏవి అయినా కానీ మనం ఉపయోగించుకునేటట్లుగా ఉంటే వాటిని ఉపయోగించుకోవచ్చు. లేకపోతే మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వారికైనా వీటిని తాంబూలంగా ఇవ్వచ్చు.
మార్గశిర
గురువారాలలో అమ్మవారికి రెండవ వారం ఏర్పాటు చేసుకునే నైవేద్యం అట్లు తిమ్మన్నం.
అట్లు తిమ్మన్నాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది షేర్ చేస్తాను. అమ్మవారికి 5 వారాలు 5 రకాల నైవేద్యాలను ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది long videos and short videos కూడా అప్లోడ్ చేస్తాను.
మార్గశిర
మార్గశిర గురువారాలలో అమ్మవారికి తప్పకుండా కొబ్బరికాయను కూడా నైవేద్యంగా ఏర్పాటు చేసుకోండి.
మార్గశిర
మార్గశిర గురువారాలలో మనం లక్ష్మీ అమ్మవారికి పూజను ఆచరించినా కానీ మార్గశిర మాసంలో మనము విష్ణుమూర్తిని కూడా ఆరాధిస్తాం. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా స్వామివారిని అలానే అమ్మవారిని ఇరువురిని కూడా కలిపి మనం పూజను ఆచరించినట్లయితేనే మనకు మంచి ఫలితం అనేది దక్కుతుంది.
విష్ణుమూర్తి
విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోకపోయినా కానీ మనసులో తనని ధ్యానిస్తూ మనం లక్ష్మీ అమ్మవారికి పూజను అనేది ఆచరించాలి. ఈ రోజున పఠించవలసిన నామాలు విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవటంతో పాటు మార్గశిర మాసంలో 5 గురువారాలలో అమ్మవారి కథ అనేది ఉంటుంది. ఈ కథను కూడా చదువుకోవాలి. ఆ కథను చదువుకోవటంతో పాటు ఆ కథను మరి ఒకరికి వివరించి చెప్పటం వల్ల కూడా మనకు చాలా మేలు జరుగుతుంది. మార్గశిర మాసంలో ఉండే కథను వ్యూయర్స్ అందరికీ నెక్స్ట్ వీడియోలో చేస్తాను.
మన అమ్మవారికి
కుంకుమ అర్చన చేసుకుంటూ ఈరోజు నేను పూజను అయితే చేసుకున్నాను. మీరు చక్కగా అమ్మవారికి చిట్టి గాజులతో కానీ లేకపోతే పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు ఇలా ఏవి ఉన్నా పుష్పాలు ఉన్నా కానీ పుష్పాలతో కూడా అమ్మవారి అష్టోత్తరాలను చదువుకుంటూ అమ్మవారికి చక్కగా పూజను ఆచరించుకునేసి కర్పూర హారతిని ఇవ్వాలి. అలానే అమ్మవారికి సుగంధభరితమైన వస్తువులు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి చక్కగా అమ్మవారికి ధూపాన్ని కూడా వెయ్యాలి. ఇలా మార్గశిర మాసంలో అమ్మవారి పూజను అనేది చాలా సులభంగా పూజను అనేది ఆచరించుకోవచ్చు.
గురువార వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా మాంసాహారాన్ని భుజించకూడదు. వెల్లి ఉల్లిల్లిని కూడా తినకూడదు. కొందరు మాంసాహారాన్ని ఈ నెల మొత్తం కూడా తినకుండా అమ్మవారికి పూజ అనేది ఆచరిస్తారు.
అలానే మార్గశిర గురువారాలలో తప్పనిసరిగా సాత్విక ఆహారం, బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి.
చాలా
సులభమైన పద్ధతిలో నియమాల గురించి, ప్రసాదాలు వీటన్నిటి గురించి, పూజ గురించి ఈ వీడియోలో షేర్ చేశాను అనుకుంటున్నాను.
ఈ
వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్కు రిప్లై ఇస్తాను.
మరొక
ఒక చక్కని వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.